వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ విస్తరణ పనులను ప్రభుత్వ whip Vemulawada MLA Adi Srinivas, incharge collector Garima Agarwal తో కలిసి మంగళవారం పరిశీలించారు. ఆలయ దక్షిణ భాగంలో భారీ యంత్రాలతో చేస్తున్న పనులను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. అంతకుముందు వేములవాడ ఆర్టీసీ డిపో సమీపంలో నిర్మిస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ప్రభుత్వ విప్ ఇన్ఛార్జ్ కలెక్టర్ పరిశీలించారు. మొత్తం ఎన్ని ఇండ్లు నిర్మిస్తున్నారు, ఎప్పటి వరకు పూర్తి చేస్తారో ఆరా తీశారు. మొత్తం 5,61,00,000 వ్యయంతో 144 ఇండ్లు నిర్మిస్తున్నామని అధికారులు తెలిపారు. అక్కడి నుంచి నేరుగా మూలవాగుపై నిర్మిస్తున్న నూతన బ్రిడ్జి పనులను, వేములవాడ ప్రధాన ఆలయం నుండి తిప్పాపూర్ బస్టాండ్ వరకు నిర్మిస్తున్న రోడ్డు, డ్రైనేజీ పనులను పరిశీలించారు. భీమేశ్వరాలయంలో భక్తుల కోసం చేస్తున్న ఏర్పాట్లను పరిశీలించారు. పవర్లు, కళ్యాణకట్ట, క్యూలైన్ పరిశీలించి ఆలయ ఇంజనీరింగ్ అధికారులకు విప్ ఇన్ఛార్జ్ కలెక్టర్ సూచనలు చేశారు. భీమేశ్వర ఆలయంలో ప్రభుత్వ whip Vemulawada MLA Adi Srinivas, incharge collector Garima Agarwal ప్రత్యేక పూజలు చేశారు. ముందుగా విప్ ఇన్ఛార్జ్ కలెక్టర్ కోడముక్కు చెల్లించుకున్నారు. అనంతరం స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఇన్ఛార్జ్ కలెక్టర్ ను ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలు అందజేసి ఆశీర్వాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో వేములవాడ ఆర్డీఓ రాధాబాయ్, ఆలయ ఈవో రమాదేవి, తహసీల్దార్ విజయప్రకాష్ రావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ప్రెస్ మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు అందరూ నమస్కారాలు. ఈరోజు దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి VEMULAWADA టెంపుల్ సిటీగా అభివృద్ధి పరచాలని చెప్పని ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత గత సంవత్సరం నవంబర్ 20 తేదీన సుమారు 150 కోట్లతో భూమి పూజ చేసుకుని పనులు చేపడుతున్న సందర్భంగా, పనులు వేగవంతంగా జరుగుతున్న సందర్భంగా ఈ రోజు గౌరవ కలెక్టర్ గరిమా అగర్వాల్ గారితో అధికారులతో కలిసి పనులు సమీక్షించడం జరిగింది. ప్రధానంగా 140 ఇళ్లకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో అర్ధాంతరంగా నిలిపివేసిన పనులను కూడా పరిశీలించి వాటిని కూడా త్వరితగతిన పేదలకు అందించాలని చెప్పి లక్ష్యంతో ఈ రోజు మేము అక్కడికి వెళ్లడం జరిగింది. అది పురాతన కట్టడము, పాత కట్టడము, ఆ రోజు నాణ్యత లేని కట్టడాల పైన కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము అనేక సందర్భాల్లో పోరాటం చేస్తూ వీటిని పేదలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పండి డబుల్ బెడ్రూమ్ దగ్గర అనేక ఆందోళన చేసిన ఆ క్లిప్ లైన్ కూడా మీకు తెలుసు. అక్కడ ఈ రోజు మేమందరం కూడా వెళ్లి వాటిని స్వయంగా పరిశీలించి నాణ్యత లేని కట్టడాలను పరిశీలించినప్పుడు మీరు కూలింది కూడా కుంగింది కూడా చూసినారు. అక్కడ మళ్లీ కొత్తగా కట్టడం చేపడుతూ పేదలకు ఇచ్చేటువంటి ఏర్పాటు అక్కడ డబుల్ బెడ్రూమ్ సంబంధించి 144 మందికి ఇచ్చేటువంటి ఏర్పాటు చేయడంలో వేగవంతంగా డబుల్ బెడ్రూమ్ పనులు కూడా పరిశీలించడం జరిగింది. ఆ తదుపరి 2015లో ఫౌండేషన్ వేసినటువంటి బ్రిడ్జి నిర్మాణం పనులు కూడా వేగవంతం చేయాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి మరి నిర్వాసితులకు సంబంధించినటువంటి అంశాన్ని ఒక కొలుకు తీసుకుని వచ్చి మూడో బ్రిడ్జిని కూడా నిర్మాణం త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పిన ఆదేశాలు జరిగింది. సంబంధించిన కాంట్రాక్టర్ దగ్గర ఫైల్స్ వేస్తున్న పరిస్థితిని కూడా చూడడం జరిగింది. ఆ తర్వాత అధికారులు కూడా తగు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ తదుపరి 80 ఫీట్ల రోడ్డు వేములవాడ పట్టణ భక్తుల సుదీర్ఘ కాలం నిరీక్షించి 54 సంవత్సరాలు ఎదురు చూస్తున్నటువంటి రోడ్డు వెడల్పు సంబంధించిన 80 ఫీట్ల రోడ్డు కూడా పరిశీలించడం జరిగింది. ఇరువైపులా డ్రైనేజ్ వస్తున్నటువంటి దాన్ని కూడా స్వయంగా పరిశీలించడం జరిగింది. మధ్యలో కూడా ఒక డివైడర్ ఉంటే బాగుంటుందని చెప్పి భక్తులు సూచన మేరకు 80 ఫీట్లలో మధ్యలో ఏ విధంగా తీసుకోవాలని చెప్పని సూచన చేయడం తోని చూడడం జరిగింది. ఆ తదుపరి వేములవాడ ఆలయం అంటే టెంపుల్ సిటీగా మేము అభివృద్ధి చేస్తున్న హామీ మేరకు వీటన్నింటి చూస్తూ వేములవాడ ఆలయంలో కూడా సుమారు 76 కోట్లతో పనులు వేగవంతమవుతున్నాయి. ఏదైతే చెన్నై నుంచి వచ్చినటువంటి భారీ యంత్రాంగం దగ్గర కూడా జరుగుతున్న పనులను కూడా సమీక్షించడం జరిగింది. అంటే అడుగుదరి గట్టిగా దొరికేంత వరకు కూడా వేసేటువంటి ఫైల్స్ కూడా స్వయంగా చూడడం జరిగింది. ఆ తదుపరి భీమేశ్వర ఆలయంలో కూడా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా తలనీలాల కళ్యాణ కట్ట దగ్గర నుంచి వచ్చేటువంటి భక్తులకు ఎక్కడ స్నానాలు చేయాలని చెప్పినటువంటి అంశం చూడడంతో పాటు భీమేశ్వరునికి వచ్చేటువంటి కోడెమకు చెల్లించుకునేవారు కానీ లేదా ఇతరత్ర 100 రూపాయల టికెట్ కానీ ఫ్రీ దర్శనకు వచ్చే వారికి ఎలాంటి లోటుపాటు రాకుండా క్యూ లైన్ కూడా స్వయంగా పరిశీలించడం జరిగింది. ఎక్కడ ఏ విధంగా వెళ్ళాలి భక్తులు, ఏ విధంగా ఇబ్బంది రాకుండా చూడాలని చెప్పినట్టు చూడడం జరిగింది. అదేవిధంగా రావి చెట్టు దగ్గరకు వచ్చేటువంటి భక్తులు కూడా మరి వచ్చేటువంటి వారికి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా తగు చర్యలు తీసుకోమని చెప్పండి ఈరోజు సంబంధిత అధికారులకు కలెక్టర్ గారి ద్వారా ఆదేశాలు ఇవ్వడం, స్వయంగా పరిశీలించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశం మేరకు త్వరలోనే వీలైన తొందరగా పనులను కూడా పూర్తి గావింపజేయడంలో నిమగ్నమైతామని చెప్పి ఈ సందర్భంగా అందరి సహకారం ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
అన్న ఒకటి.